ఈరోజు మనము సంపూర్ణ చంద్రగ్రహణం మన భారతదేశంలో సెప్టెంబర్ ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఏర్పడబోతున్నది. దాని గురించి కొంత వివరణ తెలియజేస్తాము. సంపూర్ణ చంద్రగ్రహణము, పాక్షిక చంద్రగ్రహణము అనేసి ఉంది. అంటే పాక్షిక చంద్రగ్రహణం అనేది ఏంటంటే మామూలుగా ఇది ఒక గ్రహాల యొక్క అమరిక, భూమి, సూర్యుడు మరియు చంద్రుడు ఒక అమరికను అనుసరించేటువంటి ఉంటాయి. సో ఇది భూమి పాక్షికంగా కానీ కనిపిస్తే అది పాక్షిక చంద్రగ్రహణం అనేసి, భూమి చంద్రునిపై ఒక గొడుగులాగా నీడను ఏర్పాటు చేసిందంటే దాన్ని పూర్తి చంద్రగ్రహణం అనేసి, అంటే పూర్తిగా ఆవరించబడి ఉంటుంది కాబట్టి దీన్ని పూర్తి చంద్రగ్రహణం అనేసి చెప్పడం జరుగుతుంది. పూర్తిగా చంద్రుడు చీకటిలో కప్పబడి ఉంటుంది అనమాట. ఇది రాత్రి ఆకాశంలో కానీ మనం చూసినట్లయితే ఆ చంద్రుడిని కనుగొనడం అనేది చాలా కష్టంగా ఉంటుంది ఈ సమయంలో. ఇటువంటి దాన్ని సంపూర్ణ చంద్రగ్రహణం అని, పూర్తి చంద్రగ్రహణం అనేసి అంటారు. ఇక మూడవది పెనుంబ్రల్ చంద్రగ్రహణం అంటారు. ఇది అతి తక్కువగా గుర్తించబడుతుంది. ఇక్కడ భూమి యొక్క పెనుంబ్రల్ నీడ చంద్రుని ఉపరితలాన్ని కప్పి రాత్రి ఆకాశంలో గమనించడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఇది చాలా సూక్ష్మమైనటువంటి నీడను చేస్తుంది అనమాట. ఇలా మూడు రకాలైనటువంటి చంద్రగ్రహణాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు సెప్టెంబర్ ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఏర్పడేటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం అనేది పూర్తిగా ఒక నీడను, చీకటిని సృష్టించేటువంటి ఒక చంద్రగ్రహణంగా చెప్పవచ్చు. అంటే గ్రహణం అంటే ఏంటంటే రెండు గ్రహాల యొక్క సంయోగము, రెండు గ్రహాల యొక్క సంయోగం, దాన్ని గ్రహణం అంటున్నాం. అంటే ఏ గ్రహాలు? ముఖ్యంగా రవి, చంద్రుడు. మనకి పూర్వపు గాథ బాగా తెలిసినటువంటి విషయము, పాల సముద్రాన్ని చిలికినప్పుడు అమృతం దేవతలు పంచుకునేటువంటి సమయంలో స్వరభానుడు అనేటువంటి రాక్షసుడు దేవతల రూపంలో వచ్చి కూర్చొని సూర్యచంద్రుల మధ్యలో కూర్చొని అమృతాన్ని సేవించేటప్పుడు రవిచంద్రులు మహావిష్ణువుకు తెలియచేయడము, మహావిష్ణువుకి కోపం వచ్చి వెంటనే ఆ విష్ణు చక్రంతో స్వర్భానుడి యొక్క తలని నరికివేయడము, తల మొండెము రెండుగా ఏర్పడినటువంటివి రాహుకేతులుగా ఇక్కడ చెప్పబడుతున్నాం. ఇది ఒక బాగా తెలిసినటువంటి కథ. ఈ స్వర్భానుడే రాహు తలగాను, మొండెము వచ్చి కేతువుగాను. కాబట్టి రవిచంద్రుల యొక్క కర్మలు ఏవైతే వాళ్ళు కర్మను చేశారో ఆ కర్మకు ఫలితమే ఈ గ్రహణాలు. అందువలన రాహుకేతులు సూర్యచంద్రుల్ని పట్టి పీడిస్తారు. ఆ గ్రహణంగా ఏర్పడేటువంటి సమయంలో అంటే సూర్యచంద్రులు లేకపోతే అంతా అగమ్య గోచరం అని తెలియజేసేటువంటి ఒక సంయోగం ఇది. సూర్యచంద్రులు ఉంటే దేవతలు ప్రత్యక్షమవుతారు. సో అంతా కూడా పరిశుద్ధంగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైతే సూర్యచంద్రులు ఈ రాహుకేతులు గ్రహణాలుగా పట్టుకుంటాయో ఆ సమయాన్ని చెడు సమయంగా చెప్పబడుతున్నది. అంటే గాలి వాతావరణము అంతా కూడా కలుషితమయ్యేటువంటి సమయము. అందుకని ఆ సమయంలో వండినటువంటి ఆహారము, నిల్వ చేసినటువంటి ఆహారాన్ని కూడా గ్రహణం తర్వాత పారబోయాలి. అంటే గాలి ఎప్పుడైతే చెడు ప్రభావాన్ని కలిగి ఉంటుందో అది మనకు ఆ సమయంలో తీసుకున్నటువంటి ఆహారము అది పాడైపోయి మన ఆరోగ్య పరిస్థితి క్షీణించేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి. కాబట్టి ముందు వండినటువంటి ఆహారాన్ని, నిల్వ చేసినటువంటి ఆహారాన్ని గ్రహణం అప్పుడు తినడం కానీ గ్రహణం తర్వాత తినడం కానీ అంత మంచిది కాదు అని. కాబట్టి గాలే కలుషితం అవుతుంది. కాబట్టి మనము చాలా జాగ్రత్తలు, నియమాలు పాటించినట్లయితే మనం ఈ చంద్ర ఈ గ్రహణాల సమయంలో మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే కాకుండా మన మానసిక శారీరక పరిస్థితులను కూడా మెరుగుదిద్దుకునేటువంటి అవకాశాలు ఉంటాయి అన్నది శాస్త్రం తెలియజేస్తాం. ముఖ్యంగా ఈ గ్రహణ సమయం అనేటువంటిది ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటువంటి నియమాలను తెలుసుకున్నట్లయితే మనకు కొంత ఆ పద్ధతులను పాటించినట్లయితే మనకి గ్రహణాలు అనేటువంటి మనల్ని ఏమి చేయదు. ముఖ్యంగా ఆసియాలో కానీ, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అమెరికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికాలో కానీ, అట్లాంటిక్, ఆర్కిటిక్ ఇటువంటి ఖండాల్లోనూ, అదేవిధంగా మన భారతదేశంలో కూడా ఈ గ్రహణం అనేది ఏర్పడుతున్నది. అది సాయంత్రం తొమ్మిది గంటలకు, ఆ తర్వాత ఒకటిన్నర వరకు కూడా, అంటే మార్నింగ్ సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ morning one thirty one twenty seven అనేసి ఇచ్చాడు. వన్ థర్టీ వరకు కూడా ఈ గ్రహణ సమయం ఉంటుంది. ఆ తర్వాతనే మళ్ళా తలస్నానం చేసుకొని భోజనం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఈ సూతక కాలం అంటారు దీన్ని. ఈ కాలంలో ఆలయాలన్నీ కూడా మూసేస్తారు, తలుపులు మూసేయడం జరుగుతుంది, పూజలు చేయరు. గ్రహణం ముగిసిన తర్వాత మాత్రమే ఆలయాలను, ఇంటిని శుభ్రం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి, తర్వాతనే పూజలు చేస్తారు. అంటే కొన్ని నియమాలని పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అనారోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళు వారు తీసుకోవచ్చు. ఏంటంటే పాలు తీసుకోవచ్చు, లేదా పండ్లు, పండ్ల రసము ఇటువంటివి తీసుకోవచ్చు అనమాట. మామూలుగా ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళు తీసుకోకూడదు. ముందుగా ఆహారాన్ని వండి ఉంటే దాని మీద గర్భ దర్భగడ్డి వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. లేదంటే మీ దగ్గర లేదంటే దర్భగడ్డి, తులసి ఆకులు వేయచ్చు.
అది కలుషితం కాదు అని. అంటే దర్భగడ్డి కానీ తులసి ఆకులకు మాత్రమే ఈ ప్రత్యేకత ఇవ్వడం జరిగింది. సో అది అటువంటి ఆహారము కలుషితం కాదు అనేది ఇక్కడ నమ్మకం అన్నమాట. ఈ గ్రహణ సమయంలో పూజలు, దేవాలయ దర్శనాలు చేయకూడదు చేయకూడదు. అలాగే గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో వీలైనంత వరకు భగవంతుడిని స్మరించాలి, మంత్రాలను జపించాలి, ధ్యానం చేయడం, ప్రాణాయామం చేయడం ఇటువంటివి చాలా చాలా మంచిది అన్నమాట. ఎవరికైతే జన్మజాతకంలో రాహుతో పాటు చంద్రుడు కానీ, రాహుతో పాటు రవి కానీ, లేదా కేతువుతో పాటు చంద్రుడు ఉన్నా, కేతువుతో పాటు రవి ఉన్నా వీళ్ళు మాత్రము ఖచ్చితంగా నియమాలను పాటించాలి. సో దీనివలన చాలా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా చాలా వరకు తొలగిపోతాయి. కర్మలను శుద్ధి చేసుకునేటువంటి అవకాశం ఇచ్చినటువంటి సమయంగా చెప్పవచ్చు వీళ్ళకి. కాబట్టి గ్రహణం ముగిసిన వెంటనే తలస్నానం చేసుకోవాలి, శుభ్రమైనటువంటి బట్టలు ధరించాలి, ఇంటిని పూజా గదిని అంతా కూడా శుభ్రం చేసుకొని పేదలకి బట్టలు ఇవ్వడం కానీ, ఆహారం కానీ, ధాన్యం కానీ, లేదా డబ్బు శక్తి మేరకు డబ్బులు కానీ దానం చేయవచ్చు. ఈ డబ్బులు కూడా ఎలా దానం చేయాలంటే మీరు భిక్షమెత్తి ఒక పది ఇండ్లు భిక్షమెత్తి ఆ డబ్బుల్ని పేద బ్రాహ్మణుడికి, నిస్వార్థమైనటువంటి బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వడం వల్ల మాతృ పితృదోషాలు ఎవరికైతే ఉంటాయో అవి తొలగిపోతాయి. సో చెడు కర్మలు నశింప చేసుకునేటువంటి సమయంగా, శుద్ధీకరణ చేసుకునేటువంటి సమయంగా ఈ గ్రహణాన్ని చెప్తుంటారు. సో మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. సో ఈ సమయాన్ని మనం అనుకూలంగా మలుచుకోవడం వలన మనకు అధికమైనటువంటి శక్తి అనేక రెట్లు పెరిగేటువంటి శుభ ఫలితాలు పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే తెల్లటి వస్తువులు దానం చేయడం, అంటే పాలు, ఇక బియ్యము, ఇటువంటి తెల్ల తెల్లటి వస్తువులు వీటిని దానం చేయడం ద్వారా, తెల్లటి వస్త్రాలు వీటిని దానం చేయడం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి అనేది శాస్త్రం తెలియజేస్తున్నది. ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి చంద్రగ్రహణం రాహుతో పాటు చంద్రుడు కలిసి కుంభరాశిలో సంయోగం చెందబోతున్నారు. ఆ సమయంలో సప్తమ స్థానంలో రవికేతుల యొక్క కలయిక. సో దీని కారణం చేతనే ఇక్కడ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది కూడా పూర్వభాద్ర నక్షత్రం మీద ఈ చంద్రగ్రహణం ఏర్పడడం అంటే సాక్షాత్తు దేవతలకి గురువు అయినటువంటి బృహస్పతి నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం ఏదైతే ఉందో దాని మీద ఇప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతూ ఉన్నది. కాబట్టి పూర్వభద్ర నక్షత్రం వారు, పునర్వసు నక్షత్రం వారు, ఇక విశాఖ నక్షత్రం వాళ్ళు ఈ నియమాలను తప్పకుండా పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ నియమాలను వీళ్ళు పాటించినట్లయితే వీళ్ళకి చాలా వరకు సమస్యలు అనేవి తొలుగుతాయి. అంతేకాకుండా వీళ్ళు గ్రహణ శాంతులు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరలైనా కూడా గ్రహణ శాంతులు చేసుకోవాలి. ఇక కర్కాటక రాశి వారు, ఇంకా తులారాశిలో కూడా విశాఖ నక్షత్రం ఉంది కాబట్టి ఈ ఇక్కడ తులారాశి వారు కానీ, అదేవిధంగానే కుంభరాశి వారు, మీనరాశి వారు వీళ్ళు గ్రహణ శాంతులు చేసుకోవాలి. అలా చేసుకోవడంతో వీళ్ళకి మంచి జరుగుతుంది. అంటే ఆ సమయంలో పూజలు పునస్కారాలు దేవాలయాలకు వెళ్ళి చేయాల్సినటువంటి అవసరం లేదు. వీళ్ళు ఇంటి దగ్గరే మంత్రాలను జపించడము, ధ్యానం చేయడము, ప్రాణాయామం చేయడం, ఇటువంటి వాటితో వాళ్ళు వాళ్ళ యొక్క కర్మల్ని తొలగించుకోవచ్చు అనేది శాస్త్రం సూచిస్తూ ఉందన్నమాట. ఈ చంద్రగ్రహణం చాలా దోషాలను కలిగిస్తుంది. ఎందుకంటే చంద్రుడు మనఃకారకుడు, ఎమోషన్స్కి కారకుడు, అంతర్దృష్టిని సూచించేటువంటి ఒక గ్రహం. అటువంటి గ్రహము ఈ నీడ గ్రహాల వల్ల కలిగే బాధ చాలా అస్థిరత, అంతర్గత గందరగోళానికి కారణమైపోతుంది. ఇది స్థానికుడికి భావోద్వేగాల్ని, మానసిక కర్మ సవాళ్లకు ఇది దారి తీసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఎవరికైతే జన్మచాట్లో చంద్రుడితో రాహు కానీ, చంద్రుడితో కేతువు కానీ, రవితో రాహు కానీ, రవితో కేతువుతో కానీ కలిసి ఉన్నారో ఈ గ్రహణ సమయాన్ని బాగా ఉపయోగించుకుని శుద్ధీకరణ చేసుకోవాల్సిందిగా శాకంబరి జ్యోతిషాలయం సూచిస్తుంది. సో ముఖ్యంగా లగ్నము, అదేవిధంగానే చతుర్థము, అష్టము, ద్వాదశ స్థానాల్లో దోషం మరింత ఉధృతంగా తీవ్రంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఇండ్లన్నీ కూడా ఏంటంటే భావోద్వేగాలకు అంటే ఎమోషన్స్కి సంబంధించినటువంటిది, స్థిరత్వానికి సంబంధించినటువంటిది, ఉపచేతన భయాలకు బలంగా సంబంధం కలిగినటువంటి ఇండ్లు ఇవి. ఏది లగ్నము, చతుర్థము, అష్టమ, ద్వాదశ స్థానాలు అనేటువంటివి చాలా స్థిరత్వాన్ని, భావోద్వేగాలను కలిగించేటువంటి ఇండ్లు. కాబట్టి ఇక్కడ మానసిక సమస్యలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మానసిక స్థితిలో మార్పులు ఉంటాయి. అలా ఎలాంటి మార్పులు ఉంటాయంటే వాళ్ళకి నిరాశ రావచ్చు. లగ్నంలో రాహువుతో పాటు చంద్రుడు ఉన్నాడు అనుకోండి, లేదా రవితో పాటు కేతువు కానీ, లేదా చంద్రుడితో పాటు కేతువు ఉంటే వీళ్ళకి మానసిక స్థితిలో మార్పులు ఉంటాయి. ఏంటి? నిరాశ ఉంటుంది, ఆందోళన ఉంటుంది, భయం ఉంటుంది, ఆత్మవిశ్వాసం లేకపోవడము, నిర్ణయం తీసుకోవడంలో సమస్యలు ఉండడము, అతిగా ఆలోచించడంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఇది చెదిరిన సంబంధాలను సూచిస్తూ ఉంటుంది. అదే చతుర్థంలో కానీ ఇటువంటి గ్రహాల సంయోగం కానీ ఏర్పడితే తల్లితో సంబంధ సంబంధాలు తెంచుకోవడం కానీ, సరైనటువంటి సంబంధాలు ఉండకపోవడం కానీ, తల్లి సంబంధీకులతో అంటే రిలేషన్స్తో వాళ్ళతో కూడా సంబంధాలు దెబ్బతినేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక అష్టమ స్థానంలో కానీ ఇటువంటి గ్రహ సంయోగం కానీ ఉన్నట్లయితే వైవాహిక సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇంకా ప్రియమైన వారితో అపార్థాలు, సంబంధాల్లో భావోద్వేగ సంతృప్తి లేకపోవడము, ఈ కారణాల చేత వాళ్ళు విడిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అదే కాకుండా ద్వాదశ స్థానంలో ఉన్నట్లయితే వాళ్ళకి నిద్ర సరిగ్గా పట్టకపోవడము, మానసిక ఒత్తిడి, నిద్ర రుగ్మతలు, శారీరక రుగ్మతలు, ఇట్లాంటి పరిస్థితులు వాళ్ళకి గోచరిస్తూ ఉంటాయి. కాబట్టి లగ్న, చతుర్థ, అష్టమ, ద్వాదశ స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా గ్రహణ శాంతులు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అట్లే దాన ధర్మాలు కూడా వీళ్ళు సంపూర్ణ చంద్రగ్రహణం తర్వాత తలస్నానం చేసుకుని వెంటనే గుడికి వెళ్ళి శివుని దర్శనం చేసుకుని, సో శ్రీమన్నారాయణను దర్శనం చేసుకుని వాళ్ళు దాన ధర్మాలు అనేది చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఇక ప్రత్యేకంగా గర్భిణీ స్త్రీలకు తెలియజేయడం ఏంటంటే, సో గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా ఆ రోజు బయట రాకూడదు, బయట రావడం కానీ చూడడం కానీ చేయకూడదు. ఎందుకంటే ఆ గర్భంలో ఉన్నటువంటి శిశువు మీద ఈ గ్రహణం యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది.